నెల్లూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమిని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి రెడ్డి తెలిపారు నెల్లూరు రూరల్ మండలం కొత్త మరియు పాత వెలంటి గ్రామాలకు చెందిన వైసీపీ కీలక నేతలు రాపూరు అంజయ్య మరియు పలకారి శ్రీకుమార్ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కోటమిరెడ్డి శ్రీధరెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ సందర్భంగా వారికి పార్టీ కటువా కప్పి కోటమిరెడ్డి సాదరంగా ఆహ్వానించారు ఈ సందర్భంగా కూటమిరెడ్డి మాట్లాడుతూ రాబో సర్పంచ్ కార్పొరేటర్ ఎన్నికల్లో నూటికి నూరు శాతం అన్ని స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి బహుమానంగా ఇస్తామని తెలిపారు చాలా సంతోషం నెల్లూరు రూరల్ నియోజకవర్గం కొత్తగా నుండి పాతగా నుండి గ్రామాలకు చెందినటువంటి వైసీపీ నాయకులు శివకుమార్ రెడ్డి అంజయ్య వీరిద్దరు కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకుని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది వాస్తవం చెప్పాలంటే ఇద్దరికి నాకు అనేక సంవత్సరాలుగా బంధం ఉంది మన ఎన్నికల్లో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు కానీ ఈనాడు నెల్లూరు రూరల్ నియజర్గంలో అటు తెలుగుదేశం పార్టీకి చురుగ్గా ఉండాలని తెలుగుదేశం పార్టీకి నాలుగు అండగా ఉండాలని చెప్పని అందరూ కూడా మాట్లాడుకుని పార్టీలో జరిగిన దానికి సాధారణంగా ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ నియజర్గంలో మరిన్ని చేరికలు ఉన్నాయి రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్టం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పట్టుదలతో చేస్తున్నటువంటి ఆ యొక్క సంక్షేమ పథకాలు అమలు కావచ్చు అదేవిధంగా చరిత్ర ఎప్పుడూ చూడనటువంటి అభివృద్ది పనులు కావచ్చు మన బిడ్డల ఉద్యోగాల కోసం పెట్టుబడుల కోసం కావచ్చు పోలవరం అమరావతి వీటన్నిటి కోసం చేస్తున్న కష్టాన్ని ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు నెల్లూరు రూరల్ నియోజకర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఆశిస్తులతో చరిత్ర ఎరుగని అభివృద్ది కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా పూర్తి చేశాం మరికొన్ని కార్యక్రమాలు అతి త్వరలో పూర్తవుతాయి ఒకటే లక్ష్యం నెల్లూరు రూరల్ నియోజకంలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన ప్రజలకి అందటం అభివృద్ది కార్యక్రమాన్ని వేగవంతం చేయడం ఈ రెండు లక్ష్యాలుగా పనిచేస్తామని రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక పటిష్టమైనటువంటి తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని సిద్దం చేస్తామని రాబోయే ఎన్నికల్లో గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు వంద శాతం పంచాయతీలు వంద శాతం ఎంపీటీసీలు వంద శాతం జెడ్పీటీసీ వంద శాతం కార్పొరేటర్లు ఏ విధంగా తెలుసుకున్నామో అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రోరల్ ప్రజల సహాయ సహకారాలతో వారి ఆశీస్సులతో రూరల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకుల కార్యకర్తల కష్టంతో అందరం సమన్వయం చేసుకుని వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా నెల్లూరు ఓరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం తెలుగుదేశం పార్టీ గెలిచేదానికి శక్తి వంచెలు లేకుండా కృషి చేస్తానని చెప్పి మాట ఇస్తున్నారు